ఐసిడిఎస్ ఇచ్చిన ఫోన్లు ఇరవై రెండులో ఇచ్చిన ఫోన్లు పని చేయని ఫోన్లు పని భారం పని భారం పని భారం పాతబడిన పాతబడిన ఫోన్లను పాతబడిన ఫోన్లను పని భారాన్ని అంగన్వాడీలపై పని భారాన్ని వేధింపులు, రాజకీయ వేధింపులు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, పనికిరాని ఫోన్లు వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, పనికిరాని ఫోన్.
వద్దు మాకు. వద్దు వద్దు. వద్దు వద్దు. తగ్గించాలి. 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 తీసుకోవాలి. తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
ఇరవై రెండులో ఇచ్చిన ఫోన్లు అంగన్వాడీలపై పని భారం అంగన్వాడీలపై పని భారం అంగన్వాడీలపై పని భారం.
తగ్గించాలి. తగ్గించాలి.
రెండు వేల ఇరవై రెండులో అంగన్వాడీలకి ప్రభుత్వం ఫోన్లు ఇచ్చింది. ఆ ఫోన్లు ఇప్పుడు దాకా కూడా చాలా ఆ రోజు ఇచ్చిన రోజు నుంచి కూడా సిగ్నల్స్ లేకుండా, అదేవిధంగా ఫోను అన్ని యాప్లు యాక్సెప్ట్ చేయకుండా ఉండింది. అందరూ కూడా దాదాపు అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా చా ఐసిడిఎస్ ఇచ్చిన పనులన్నింటినీ కూడా సొంత ఫోన్లలో రెండు వేల ఇరవై రెండులో ఈ ఫోన్ ఇచ్చినప్పటికీ సొంత ఫోన్లు దాదాపు రెండు మూడు ఫోన్లు వాడారు. ఈ ఫోన్లతో ఏగలేకుండా ఈరోజు ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కరుకి ఈరోజు బీపీ, షుగరు, హార్ట్ అటాక్లతో చనిపోతున్న పరిస్థితి ఈరోజు చాలామందిని చూస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ ఫోన్లన్నీ కూడా వెనక్కి తీసుకొని నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలి. అదేవిధంగా ఫైవ్ జీబీ నెట్ నెట్ ఇది ఇవ్వాలి అనేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఈరోజు ఎక్కడా లేని విధంగా ఈరోజు అంగన్వాడీలపై పని భారం విపరీతంగా పెంచుతున్నారు. ఈకేవైసీ పేరుతో, అదేవిధంగా ఫేస్ క్యాప్చర్ పేరుతో త్రీ నుండి ఇప్పుడైతే మళ్ళా కూడా ఇప్పుడు దాకా టీహెచ్ఆర్ వాళ్ళకి తీమ తీయమని చెప్పినారు, గర్భవతుల బాలింతలకు తీయమన్నారు. అది పక్కన పెట్టి ఈరోజు మళ్ళా త్రీ టు సిక్స్ వాళ్ళకి, అదేవిధంగా కిషోర్ బాలికలకి ఫేస్ క్యాప్చర్, ఈకేవైసీ చేయమంటున్నారు. ఈ రకంగా పనిని మాత్రం ఎప్పటికప్పుడు చాలా ఒత్తిడి చేసి పని చేపిస్తున్నారు. అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మాత్రం దా ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. సిఐటి, ఐటీసీ, ఐఎఫ్టియు మూడు సంఘాలు ఈరోజు నలభై రెండు రోజులు సమ్మె చేసిన సందర్భంగా చాలా సమస్యలు ఒక కొలిక్కి వస్తాయని ఆశించినాం. కానీ ఏమాత్రం కూడా ఒక కొలిక్కి రాని పరిస్థితి. ఆ రోజు నలభై రెండు రోజులు సమ్మె చేస్తుంటే ఇదే కూటమి ప్రభుత్వం మా మా ధర్నాల దగ్గరకు వచ్చి చాలా సమస్యలు మీ అయిన మీ సమస్యలన్నీ కూడా న్యాయమైన సమస్యలు మీ పరిష్కారం చేయాల్సినటువేననేస్తున్నారు. ఈరోజు అదే అదే ఈ ప్రభుత్వం ఈరోజు అధికారం లేకొచ్చి ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఉంది. కా పైపెచ్చు అంగన్వాడీలపై పని భారం విపరీతంగా పెంచుతున్నారు. ఈ పని భారాన్ని తగ్గించాలనేసి, అదేవిధంగా ఈ ఈ ఫోన్లు ప్లేస్లో కొత్త ఫోన్లు ఇస్తేనే పని చేస్తామనని, అదే పని చేయాలంటే ట్రై ట్రైనింగ్లు ఇవ్వాలి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. వేతనం మాత్రం ఏమాత్రం పనినైతే పెంచుకుంటూ పోతున్నారు, వేతనం మాత్రం అయితే అడగొద్దని చెప్తున్నారు. ఏమాత్రం ఆ వేతనాన్ని పెంచకుండా నాణ్యమైన ఫోన్లు ఇవ్వకుండా ఈ పనిని మాత్రం మేము ఆపేస్తాము. అదేవిధంగా మినీలు మేం చేస్తామని అనేసి చాలా రోజులుగా చెప్తున్నారు. ఈరోజు ఇప్పటికీ సంవత్సరంగా మినీలు మేం చేస్తానంటున్నారు. ఈ రోజుకి జీవో రాని పరిస్థితి. ఇలాంటివి చాలా చెప్పుకుంటూ పోతే చేటభారతం అవుతున్నాయి. అంగన్వాడీలకి జీతాలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇదే జీతంతో ఈ నెట్వర్క్కి, అదేవిధంగా ఫోన్లు ప్లేస్ ఫోన్లు పోతే ఫోన్లకి, ఫోన్లు పనిచేయకపోతే ఆఫీసుల చుట్టూ తిరగడానికి అంగన్వాడీలకు వచ్చిన జీతాన్ని సరిపెట్టుకుంటున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం దిగొచ్చి అంగన్వాడీలకి న్యాయం చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటియు మూడు సంఘాలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ రాష్ట్ర వ్యాప్త ఈ ప్రోగ్రామ్ని అందరూ అన్ని ప్రాజెక్టుల దగ్గర విజయవంతం చేయాలనేసి కోరుకున్నాం. కానీ ఎక్కడ కూడా ఆఫీసుల దగ్గర సిడిపోలు, సూపర్వైజర్లు ఫోన్లు తీసుకోని పరిస్థితి. కాబట్టి మేమందరం కూడా ఫోన్లన్నీ ఒకే ప్లేస్లో పెట్టుకొని ఎవరూ కూడా పని చేయమని అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ఫోన్లు తిరిగి ఇచ్చేస్తామని రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన ఫోన్లు ఇవి ఏమాత్రం పనిచేయట్లేదు. ఈ రోజు మాకు బర్డన్ వర్క్ బర్డన్ చాలా పెరిగింది. ఈకేవైసీలు గర్భవతులు, బాలింతలకు అందరికీ చేయమని చెప్తున్నారు. ఫేస్ క్యాప్చర్లు అంటున్నారు. మారుమూల ప్రాంతాల్లో కానీ ఎక్కడ అసలు నెట్ సౌకర్యం సరిగా ఉండడం లేదు. ఇప్పుడు ఈ రోజు మేము ఫోన్లన్నీ తిరిగి ఇచ్చేస్తామని మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అన్ని జిల్లాల్లో కూడా సరే మూడు రోజుల ముందు నుంచే నోటీసులు ఇచ్చాము, ఈ రోజు ఫోన్లన్నీ ఆఫీస్లో తిరిగి ఇచ్చేస్తామని. కానీ ఈ రోజు ఇప్పుడు కూడా ఎక్కడ ఏ ఆఫీస్లో కానీ సూపర్వైజర్లు కానీ సిడిపోలు కానీ అందుబాటులో లేరు. మా ఫోన్లు తిరిగి తీసుకోవడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. పైపెచ్చు వర్క్ మాత్రం చేయాలని చెప్పడం మాకు చాలా బాధాపర బాధాకరంగా ఉంది. మాకు నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలనేసి దీని ద్వారా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఫోన్లు రీప్లేస్ చేసుకొని మాకు కొత్త ఫోన్లు ఫైవ్ జీ మొబైల్స్ ఏమన్నా ఇస్తే మేము వర్క్ చేయగలము. దానికి తగినట్టు మాకు పనికి తగిన వేతనం ఖచ్చితంగా ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అని ఖచ్చితంగా మమ్మల్ని ఒక అంగన్వాడీ అంగన్వాడీని గుర్తించి మాకు జీతాలు పెంచాలి. అలాగే నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలి. మినీ జీవోలు ఇస్తామనేసి ఇదిగో అదిగో అంటున్నారు, కానీ ఇంతవరకు మినీ సెంటర్లు మేము చేస్తున్న జీవో ఇవ్వలేదు. ఖచ్చితంగా వెంటనే మినీ సెంటర్లు మేము చేస్తున్నట్టు జీవో ఇవ్వాలి. మా సమస్యలన్నీ పరిష్కరిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఫోన్లు తీసుకొని కొత్తవి ఇచ్చి మిగతా మా డిమాండ్స్ను కూడా పరిష్కరించకపోతే మేము ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ స్థాయిలో మేము పోరాట పోరాడడానికి సిద్ధపడతామని తెలియజేస్తున్నాము. స్వరాజ్యలక్ష్మి, ఐఎఫ్టియు ప్రాజెక్ట్ కార్యదర్శి.